ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలని విశాఖపట్నం జిల్లా కోర్టు వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా P V Ramanjaneyarao all India lawyers union రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రాలలోనూ న్యాయవాదుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అని, కేంద్ర ప్రభుత్వం మూడు క్రిమినల్ చట్టాలను అమల్లోకి తీసుకువచ్చింది అని, కేంద్ర ప్రభుత్వం చీకట్లో ఈ చట్టాలను తీసుకువచ్చిందని, హిందీలో కొత్త పేర్లు తగిలించి అమల్లోకి తీసుకువచ్చారని, ప్రజల హక్కుల్ని భంగపరిచే విధంగా ఈ చట్టాలను తీసుకువచ్చారని, ఈ చట్టాలను వెనక్కి తీసుకోవాలని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరపున డిమాండ్ చేశారని అన్నారు.
రద్దు చేయాలి నూతన క్రిమినల్ చట్టాలని, రద్దు చేయాలి నూతన క్రిమినల్ చట్టాలను, చట్టాలను రద్దు చేయాలి నూతన క్రిమినల్ చట్టాలను, పౌర హక్కులు హరించే నూతన హరించే నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి. పౌర హక్కు చేయాలి. పౌర హక్కులు వ్యతిరేకించే నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి. పౌర హక్కులు హరించే క్రిమినల్ చట్టాలను చట్టాలను వ్యతిరేకించండి. ప్రజా వ్యతిరేకమైన నూతన
B V Ramanjaneyarao, All India Lawyers Union రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. నా పక్కన ఉన్నది పి నరసింహరావు గారు, bar council senior member, N Venkateswararao మా రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలోనూ న్యాయవాదులు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు క్రిమినల్ చట్టాలని అమల్లోకి తీసుకొచ్చింది. ఈ క్రిమినల్ చట్టాలని ఎందుకు అమల్లోకి తీసుకొచ్చింది అంటే, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇవన్నీ బ్రిటిష్ కాలంలో తయారైన చట్టాలు, మనం కొత్తగా మనకు నచ్చినట్టు మనం చట్టాలు తయారు చేసుకోవాలి అని హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే ఈ చట్టాల రూపకల్పనలో అందరి అభిప్రాయాలు, ఎవరికైనా అభ్యంతరాలు ఇవన్నీ తీసుకోవడం అనేది సహజంగా జరిగేది. కరోనా కాలంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనాతో దేశమంతా అట్టుడికిపోతుంటే అప్పుడు ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయా ఈ బిల్లుల మీద అని చెప్పి అడిగారు. ప్రాణాలు అరచేత పట్టుకొని ప్రజలు ఏమో బాధలు పడుతుంటే అప్పుడు ఈ అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పి ప్రజలను అడగడం, ప్రజలు ఎవరు చెప్పలేకపోవడం, దాని మీద దృష్టి పెట్టలేకపోవడం జరిగింది. కానీ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఒకటి మాత్రం అభ్యంతరాలను తెలియజేయడం జరిగింది. అయితే ఈ చట్టాలను ఏంటంటే పార్లమెంట్లో చర్చకు తీసుకొని వచ్చి పార్లమెంట్లో ఆమోదింపచేయడం అన్నది గత సంవత్సరం డిసెంబర్లో జరిగింది. ఆ డిసెంబర్లో జరిగింది ఏమిటి అంటే పార్లమెంట్లో ఎటువంటి చర్చ జరగలేదు. పార్లమెంట్లో ఉన్న ప్రతిపక్ష సభ్యులందరినీ పార్లమెంట్లోంచి బహిష్కరించి నూట అరవై మందికి పైగా సభ్యులను బహిష్కరించి ఎవరైతే మెజార్టీ ఉన్నారో వాళ్లే మూజువాణి ఓటుతోనూ వాటిని పాస్ చేయడం జరిగింది. ఏ డిస్కషను లేదు, ఏ చర్చ లేదు, ఎవరు సలహాలు చెప్పడం కానీ అసలు దీని గురించి పూర్తిగా ఎవరికి తెలియదు కూడాను. ఏమీ తెలియకుండా ఈ చట్టాలని కేంద్ర ప్రభుత్వం చీకటిలో వీటిని చట్టాల రూపంలో తీసుకురావడం జరిగింది. మొన్న ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వీటిని అమల్లోకి తేవడం జరిగింది. వీటన్నిటికీ పాత పేర్లు తొలగించి హిందీలో కొత్త పేర్లు తగిలించి వాటిని అమల్లోకి తేవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రజల్లో కానివ్వండి, కోర్టుల్లో న్యాయమూర్తులకు కానివ్వండి, న్యాయవాదులకు కానివ్వండి, కక్షిదారులకు కానివ్వండి, ఎంతో కొంత కన్ఫ్యూజన్. అంతేకాకుండా ఈ కొత్తగా తీసుకొచ్చిన ప్రావిజన్స్ ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వానికి నచ్చిన ప్రావిజన్స్ని అందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఆ ప్రావిజన్స్ ప్రకారం ఏంటంటే దేశంలో మొత్తంగా ఈ డెమోక్రసీ ఏదైతే ఉందో ఈ డెమోక్రసీని, ఈ హక్కుల్ని, ప్రజల హక్కుల్ని భంగపరిచే విధంగా కొన్ని ప్రావిజన్స్ పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా పౌరులకి ఎంతో చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి విధంగా ఈ ప్రావిజన్స్ని, ఈ చట్టాలని తయారు చేయడం జరిగింది. ఒకే ఒక ఉదాహరణ, ఇప్పుడు మీకు తెలిసినంత వరకు ఏదైనా నేరం జరిగితే కాగ్నిజబుల్ అఫెన్స్ అంటారు. కాగ్నిజబుల్ అఫెన్స్ అంటే వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయాలి. అలాంటి నేరాల్లో అంతకుముందు ఎవరన్నా వెళ్ళి అయ్యా ఇలా నేరం జరిగింది, నాకు అన్యాయం జరిగింది అంటే ఎఫ్ఐఆర్ వెంటనే రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే అలాంటి నేరాల్లో, కాగ్నిజబుల్ అఫెన్సెస్ నేరాల్లో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఎవరి మీదైనా వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. పద్నాలుగు రోజుల పాటు దాన్ని పెండింగ్లో పెట్టుకోవచ్చు. పద్నాలుగు రోజులు పెండింగ్లో పెట్టుకొని పద్నాలుగు రోజుల్లోనే మేము విచారణ చేస్తాం, మాకు ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉందని తెలిస్తే అప్పుడు ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేస్తాము అని చెప్పొచ్చు. అంటే పద్నాలుగు రోజులు మీరు ఇచ్చిన కంప్లైంట్ పక్కన ఉంటుంది. ఈలోగా రాజకీయ నాయకులు కానివ్వండి, బడా వ్యాపారస్తులు కానివ్వండి, బాగా ధనికులు కానివ్వండి, వీళ్ళు పోలీసు వారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ కేసుల్ని రాజీ చేసి విక్టిమ్కి న్యాయం జరగకుండా ఎవడైతే నేరం చేశాడో వాడికే న్యాయం జరిగేటట్టుగా వీటిని వాళ్ళు పరిష్కారం చేసుకోవచ్చు. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. కాబట్టి ఈ చట్టాలని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన చేపట్టడం జరిగింది.
చేయాలి పౌర హక్కులను వ్యతిరేకించే నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి. పౌర హక్కులను హరించే క్రిమినల్ చట్టాలను.